కనుక చూడని విగ్రహం మీకెందుకు, మాట్లాడంది మీకెందుకు, వినికిడి శక్తి లేనిది మీకెందుకు అని చెప్పడానికి దేని రూపాన్ని మీరు చేసుకోకూడదు అని చక్కగా దేవుడు మనకి వివరించి చెప్పాడు. దేవుని బిడ్డలారా, అది స్టార్టింగ్ విగ్రహాల గురించి ప్రజలకు నేర్పించిన పద్ధతిలో మొట్టమొదటి అడుగు దేవుడు ఇశ్రాయేలుకు చూపించాడు చూడండి. రెండోది ఏంటో తెలుసా? ఆ తర్వాత విగ్రహం వచ్చింది కదా, మరి దేవుడికి ఏదో ఒకటి పెట్టాలి కదా అని ఏం చేశారంటే విగ్రహాలకి బలి ఇవ్వడం మొదలు పెట్టారు, విగ్రహాలకు అర్పించడం మొదలు పెట్టారు, విగ్రహాలకు పండు పలహారాలు ఇవ్వడం మొదలు పెట్టారు. అప్పుడేమన్నాడు తెలుసా? కొత్త నిబంధన వచ్చింది, కొత్త నిబంధన వచ్చింది. ఆ నిబంధనలో పౌలు గారు రాస్తూ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయము, 8వ అధ్యాయము 1 నుంచి 4 వచనం వరకు చదువుదాం. 1 నుంచి 4 వచనం వరకు. విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయము మనమందరము జ్ఞానము గలవారము. చూసారు ఎంత బాగా చెప్పాడో? ఏమండి, పౌలు గారు చెప్పిన మాటలు ఒక్కసారి చదివితే అర్థం కాదండి, బాగా చదవాలి. వీళ్ళకి అర్థమైపోయింది అనుకుని దంచేస్తున్నారు మన వాళ్ళు బయట. చాలాసార్లు చదవాలి. ఏమా, మనం చదువుకునేటువంటి సబ్జెక్టులో చాలా మంది ఫెయిల్ అయిపోయారంటే మ్యాథమెటిక్స్లో ఫెయిల్ అయిపోతారు, ఎక్కువగా లెక్కలో ఫెయిల్ అయిపోతారండి ఎవరిని చూసినా కానీ కదా, లెక్కల్లో ఫెయిల్ అయిపోతారు. ఇంకో సబ్జెక్ట్ ఇంగ్లీష్లో ఫెయిల్ అయిపోతారు. ఆ మా ఇద్దరు ఇంగ్లీష్ ఏంటో మనకు అర్థం కాదు కనుక, ఆ గ్రామర్ ఏంటో మనకు తెలియదు కనుక ఫెయిల్ అయిపోతూ ఉంటారు. సాధారణంగా రెండు సబ్జెక్టులు తినేస్తూ ఉంటారు. ఇంకా ఫిజిక్స్ కెమిస్ట్రీ అంటారా చెప్పవసరం లేదు, ఫెయిల్ అయిపోతారు. ఏమైతే టఫ్ సబ్జెక్ట్స్ ఉన్నాయో, ఏమైతే గట్టిగా పట్టుపట్టే సబ్జెక్ట్ మ్యాథమెటిక్స్ లాంటి సబ్జెక్ట్స్ ఉన్నాయో దానికోసం ఏం చేస్తామంటే ట్యూషన్ పెట్టించుకుంటాం. అవునమ్మా, ట్యూషన్ పెట్టించుకుంటాం. ఏదైతే క్రిటికల్ సబ్జెక్ట్స్ ఉంటాయో, ఏదైతే టఫ్ సబ్జెక్ట్స్ ఉంటాయో వాటి కొరకు మనం ట్యూషన్స్ పెట్టించుకుంటాం. అలాగా బైబిల్ కూడా చాలా గొప్పది. ఒకసారి చదివితే అర్థమైపోతావు. ఒకసారి చదువుకుని దంచేస్తున్నారు బయట ప్రసంగాలు. ఒకసారి చదివితే అర్థం కాదు పిల్లలు, అది బాగా వినాలి. అందుకే పౌలు, ప్రత్యేకించి పౌలు గారు చెప్పిన మాటలు మాత్రం నెలలు నెలల కాలం పాటు చదవాలి. సింగిల్ సైట్లో we cannot understand him, మనం ఆయన అర్థం చేసుకోలేము. ఒకసారి చదివితే ఆయన మనం అర్థం చేసుకోలేము, చాలా డిఫికల్ట్. అందుకే విగ్రహములకు బలి అర్పించిన వాటి విషయము అని స్టార్ట్ చేశాడు. హెడ్డింగ్ ఏంటి?
విగ్రహములకు బలిగా అర్పించిన వాటి
ఈ పాట హెడ్డింగ్ ఏంటమ్మా పౌలు గారు పెట్టింది? విగ్రహములకు బలి అర్పించిన వాటి విషయం హెడ్డింగ్ పెట్టి కింద స్టార్ట్ చేశాడు. ఫస్ట్ ఫస్ట్ ఏం చెప్తున్నానంటే మీకు నేను అని పౌలు గారు ఏమంటారంటే, విగ్రహము బలి ఇచ్చిన వాటి విషయమే చెబుతూ విగ్రహము మనమందరము అదిగో స్టార్ట్ చేశాడు.
మనమందరము జ్ఞానము గల వారమని ఎరుగుదుము.
మనమందరం అంటే ఎవరు? క్రీస్తు నమ్ముకున్న వాళ్ళందరూ, ఆడపిల్లలైనా మగపిల్లలైనా పురుషులైనా స్త్రీలైనా పిల్లలైనా అందరం క్రీస్తులోకి వచ్చామంటే ఎవరు? మనం జ్ఞానము కలవారము. ఏంటి జ్ఞానం కలవారం అంటే ఏది తప్పు, ఏది రైటో, ఏది తినాలో, ఏది తినకూడదో, ఎవరిని పూజించాలో, ఎవరిని పూజించకూడదో, ఇవన్నీ తెలుసుకున్న జ్ఞానులు మనం. అమ్మా, క్రీస్తుని నమ్ముకున్నామంటే ఏది చెడో, ఏది మంచో, ఏది చెయ్యాలో, ఏది చేయకూడదో, ఇలాంటివన్నీ కూడా మన ఆత్మకి వెలిగించిన బిడ్డలు మనం. పరిశుద్ధాత్మ కృపతో దేవుడు మనల్ని వెలిగించాడు కనుక ఈ పాటికి మనకు ఒకటి తెలిసిపోయి ఉండాలి. ఏంటది? ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఏది చూడాలి, ఏది చూడకూడదు, ఏది తినాలి, ఏది తినకూడదు అని తెలిసిపోవాలి. ఆ జ్ఞానం గలవారు మనం. ఆ జ్ఞానం ఉందా మీకు? ఉంది. అది ఉపయోగించండి. అది ఉపయోగించకుండా వేరే వేరే దాంట్లోకి వెళ్ళిపోతే మనకు జ్ఞానం లేని చరిత్రలో మిగిలిపోతాం. ఎంత ప్రసంగాలు చేసినా మనం బుద్ధిహీనులుగా కనపడతాం లోకానికి. ఎందుకంటే మనం చెప్పేది అందరూ వింటారనుకోకూడదు. ఇప్పుడు మీరు మనకి కౌంటర్లు వేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. కౌంటర్ పడకుండా చెప్పాలి వాక్యాన్ని ఎప్పుడు కూడా. ఎదటివాడు మనం వేలెత్తి చూపకుండా మాట్లాడగలగాలి. కష్టపడతాం. కష్టపడితే నిన్ను ఎవరూ కూడా వేలెత్తి చూపించలేరండి. చక్కగా అర్థం చేసుకుంటారు. బాగా చెప్పారు అన్నయ్య గారు అని చెప్పుకుంటూ ఉంటారు. అలాగా పిల్లరా, మనమందరము జ్ఞానము గలవారము. ఏ జ్ఞానమమ్మా?
జ్ఞానము ఉప్పొంగు చేయును గాని
జ్ఞానం అనేది ఉప్పొంగ చెయ్యను కానీ ప్రేమ క్షేమాభివృద్ధిని కలుగజేస్తుంది.
ప్రేమ క్షేమాభివృద్ధి కలుగజేయును.
అంటే లోక జ్ఞానం అనేది మనుషుల్ని ఉప్పొంగ చేస్తుంది. లోక జ్ఞానం పట్టుకుని నేను జ్ఞానిని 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 అన్నావా, మళ్ళీ ఏం చేస్తుంది? ఉప్పొంగ చేస్తుంది. అదే దేవుని జ్ఞానం మనల్ని లొంగతీస్తుంది, అణుకం నేర్పిస్తుంది. పౌలు ఎలాంటి? ఈ పత్రిక రాసిన పౌలు గారు ఎలాంటి? గుర్రం వేసుకుని యెరూషలేము వీధుల గుండా క్రైస్తవుల్ని చంపడానికి వెళుతుంటే భయపడి పారిపోయేవారు. అలెగ్జాండర్ని చూసినట్టు చూసేవారు. ఏంటి నియంతలు వస్తున్నట్టుగా వెళ్ళేవాడు గుర్రం మీద. ప్రత్యేకించి క్రీస్తు సంఘాలను పాడు చేయడానికి వెళ్ళేవాడు. క్రీస్తు కొరకు కూడుకున్న మనుషులు చంపడానికి వెళ్ళేవాడు. అలాగ గుర్రం మీద స్వారీ చేస్తూ వెళుతుంటే టక్ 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 అని ఆజానుభావుడు పౌలు అంటే మన ఊర్లో పౌలు కాదు, మన దేశంలో పౌలు కాదు, వాళ్ళు వేరు ఫారినర్స్.
ఏమండి, ఇశ్రాయేలు ఎలా ఉంటారు యూదులు? అంత ఎత్తుంటారు, ఎత్తర్లు, బలవంతులు, వైట్ పీపుల్, తెల్లోళ్ళు. ఎక్కడ పౌలు కాదు, వాళ్ళు వేరు. అంతటి ఆజానుభావుడు, ఆరోగ్యకరమైన గుర్రం మీద నిలబడి ఎక్కి టక్ టక్ అని వెళ్తుంటే ఎలాంటి వాడు? రోషమగల సైనికుడిగా వెళ్ళేవాడు. రోషమగల సైనికుడిగా వెళ్ళేవాడు. లోకజ్ఞానంతో, ధర్మశాస్త్రంతో, మనుషుల పరిచర్యలతోటి ఆయన టాప్ మోస్ట్ వెళ్ళిపోయాడు, పీక్ పాయింట్కి వెళ్ళిపోయాడు. గర్వంలో పరిగెడుతున్నాడు చంపేద్దామని టాక్ మని కొట్టాడు యేసు ప్రభు గారు దెబ్బ. గిర్రమని తిరిగి గన్ షూట్ చేస్తే పెట్టెల పడుతుంది, అలా పడ్డాడు కింద. అంత రోషం కలవాడు. ఆ జ్ఞానం ఇక్కడ పనిచేయదని ఆయన రాశాడు. మళ్ళీ లోక జ్ఞానము దేవుని దృష్టిలో వెరితనం, అది ఇక్కడ కుదరదు. యేసుప్రభు గారి జ్ఞానం అంతా ప్రేమతో కూడుకున్నది. యేసుప్రభు గారు చెప్పిన మాటల్లో కూడా మహాజ్ఞానం ఉంటుంది, కానీ దానికి ప్రేమ యాడై ఉంటుంది. ఎందుకంటే జ్ఞానం ఉప్పొంగు చేసేస్తుంది. ఉప్పొంగుతున్నటువంటి జ్ఞానాన్ని అణిచిపెట్టాలంటే ప్రేమ ఉండాలి, అంతే కదమ్మా? ప్రేమ ఉండాలి. స్టవ్కి రెగ్యులేటర్ ఉంటుందా? స్టవ్కి రెగ్యులేటర్ ఉంటుందా? కుండ పైన పెట్టి మర్చిపోయి అనుకోండి, పొంగిపోతా ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి? రెగ్యులేటర్ని వాడుకుంటూ ఉంటాం. ఇలా చక్కమని పెట్టేస్తే సిమ్లో పెట్టేస్తాం. మీరు సాయంకాలం వరకు వచ్చినది మాడిపోయి అడుగునే ఉంటుంది కానీ పైకి రాదు. చూసారా? మంట మండుతున్న దాన్ని తగ్గించాలంటే రెగ్యులేటర్ ఎంత అవసరమో, జ్ఞానం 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 అంటూ పరిగెట్టేవాడు కూడా క్రీస్తు బోధ అంత అవసరం. దెబ్బకి కింద పడ్డాడు అపోస్తలుడైన పౌలు గారు. ఆ పౌలు గారే ఇంత విజ్ఞానం రాశాడు చూడండి ప్రేమతో. చదవండమ్మా. విగ్రహములు ఒకడు ఒకడు తన ఏమైనా తెలియననుకుని ఉంటే, తాను తెలుసుకొనవలసినట్టు ఇంకా నువ్వు ఏమీ తెలుసుకోవాల్సిన అవసరం లేదన్నాడు చూడండి.
ఒకడు తనకేమైనా తెలియననుకుని ఉంటే, తాను తెలుసుకొనవలసినట్టు ఇంకనూ ఏమీ తెలుసుకుని
కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 8వ అధ్యాయము 4వ వచనం.
ఒకడు దేవుని ప్రేమించిన ఎడల అతడు దేవునికి ఎరుకైన వాడే.
ఒకడు దేవుని ప్రేమించిన యెడల అతడు దేవునికి ఎరికైన వాడే.
కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన
కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయమై తినుట విషయము లోకమందు విగ్రహం ఏంటంట?
తినుట విషయము లోకమందు విగ్రహము వట్టిదనియు వట్టిదనియు.
మన వాళ్ళు ఇది పట్టుకున్నారండి. ఈ సూపర్ డూపర్ బోధకులందరూ కూడా ఇది పట్టుకుని పెద్దోళ్ళు తలలు నేర్చుకునే వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడిప్పుడే వెంట్రుకలు వస్తున్న వాళ్ళ వరకు మన వాళ్ళు పట్టుకున్నారు. దీన్ని పట్టుకుని ఏమన్నారంటే విగ్రహము లోకంలో ఒట్టిది అన్నారంట పౌలు గారు. ఏమన్నారు? ఒట్టిది, విగ్రహం ఒట్టిది, దాంట్లో ఏముంది? తినేండ్రా కొబ్బరికాయలు, తినేండ్రా అరటిపళ్ళు, వెలిగించుకుంటారా కొవ్వొత్తులు, ఏమండి నవలంటారా తమలపాకులు అన్నారు. విగ్రహము ఒట్టిదేనంట. ఎవరు ఒట్టిది? విగ్రహం ఒట్టిదైతే ఆ పూజలు ఎందుకు చేస్తారు? ఆ అర్పణలు ఎందుకు ఇస్తారు? ఎవరికి ఒట్టిది? నీకా? ఏమండి, చాలామంది మనోళ్ళు ఎవరు పోతున్నారు టీవీలో చెప్తారు, మాకు ఏమండి మేము తింటామంటున్నారు. ఏమండి ఇదే తినాలా? కూడలేదా? అనలేదా? ఏమండి ఒకవేళ కొబ్బరికాయ మీదే మక్కువ ఉందనుకోండి, కొనుక్కోపోతే 20 రూపాయలు నేను ఇస్తాను పోనీ. 20 రూపాయలు అండి కొబ్బరికాయ, దర్జాగా రోడ్డు మీద కూడా తినొచ్చు నువ్వు. ఇంకా చాటు చాటుకు బొమ్మల దగ్గరికి తినవసరం లేదు. చచ్చిపోతావు తినపోతే. అటువంటి తినపోతే చచ్చిపోతావా? అక్కడ అటువంటి తినాలా? బయట లేవా? ఆ విగ్రహాల దగ్గర పెట్టినవి కూడా బయట ఉన్నాయి కదమ్మా. బయట ఉన్నాయా? బయట కొనుక్కుని తినండి కాలిస్తే చచ్చిపోతావు బయట తినకపోతే. లేకపోతే అది తినేస్తే నేను ఎవరైనా హీరో అనుకుంటారా? అదిగో ఆయన తినేసాడు, నాకేం వచ్చింది కూడా తినేస్తారంట. తినండి రా అని చక్కగా ప్రసంగాలు చేస్తున్నారు ఈరోజు పెద్దోళ్ళు, పెద్ద పెద్దోళ్ళు చేస్తున్నారు. తెచ్చి అలాంటి ప్రసంగాలు విన్నవాళ్ళు ఎవరు పరలోకానికి వెళ్ళరండి, తప్పండి. బైబిల్లో దేవుడు చిన్న అవకాశం ఇచ్చినా సరే ఉపయోగించుకోకుండా ఉండడమే భక్తిపరుని యొక్క ముఖ్య లక్షణం. అలాంటి వాళ్ళు మెరిట్ స్టూడెంట్స్. దేవుడు ఏదైనా అవకాశం ఇచ్చాడని కూడా చేయకూడదు మనం. అర్థమైందమ్మా? దేవుడు ఎందుకు చెప్పాడు? మన బలహీనతను బట్టి చెప్పాడు. అది చేయకుండా ఉండలేవా? పూర్వకాలంలో భార్యని వదిలిపెడితే, పూర్వకాలంలో భర్త భార్యను విడిచిపెడితే, భార్య భర్తను విడిచిపెడితే పరిత్యాగ పత్రిక రాసి విడిచిపెట్టాలని ఒక కండిషన్ ఉందంట. అర్థమైందమ్మా? భార్య భర్తలు విడిపోవాలనుకుంటే, ఏదైనా గొడవ పడితే, అది పెద్దదైతే, అది సమస్యగా మారిపోతే పరిత్యాగ పత్రిక రాసుకుని విడిపోవాలని ఎవరు చెప్పారు? మోషే చెప్పారు బైబిల్లో. బాగా వినాలి.
వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన డిస్ప్యూట్స్ వస్తే ఏమా దాన్ని మనం ఈరోజు విడాకులు అంటాం. ఈ లోకంలోకి వచ్చిన ఇలాంటివన్నీ కూడా లా అండ్ ఆర్డర్ అంతా కూడా చాలా మటుకు బైబిల్లోదే. ఏమా మన విడాకులు అంటాం కదా, డైవర్స్ అంటాం కదా, ఎక్కడ ఇది? పూర్వకాలంలో మన పితరులు స్టార్ట్ చేసినటువంటి పరిత్యాగ పత్రిక. మేమిద్దరం మ్యూచువల్స్ మీద విడిపోతున్నాం, మేమిద్దరం అంగీకారంతో విడిపోతున్నాం, మాకేం ప్రాబ్లం లేదు, ఇదిగో మా రాత ప్రతులని తీసుకుని విడిపోయేవారు. దాన్ని పరిత్యాగ పత్రిక అన్నారు. దేవుని బిడ్డలారా, ఎందుకన్నాడు యేసుప్రభు గారు ఏం చెప్పారు తెలుసా? మీ హృదయ కాఠిన్యమును బట్టే మోషే ఆ రోజు మీకు అలాగ ఇచ్చాడు. విడిపోవాలా అంటున్నాడు. భార్యాభర్తలు గొడవలు వస్తే పరిత్యాగ పత్రిక రాసుకోండి పూర్వకాలంలో చెప్పాడు కదా, చెప్పాడు కదా. అలా చెప్పినప్పుడు మీరు విడిపోకుండా కూడా ఉండొచ్చు. పరిత్యాగ పత్రిక వంకర పెట్టుకుని విడిపోవాలని ఏం లేదు, విడిపోకుండా కూడా ఉండొచ్చు అని యేసుప్రభు గారు చెప్పారు. పత్రిక ఇచ్చినంత మాత్రాన విడిపోనవసరం లేదు, విడిపోకుండా కూడా ఉండొచ్చు. అలాగా విగ్రహం ఒట్టిదన్నంత మాత్రాన ఒట్టిదనుకుని తినేయకూడదు, తినకుండా కూడా ఉండొచ్చు, తినకుండా కూడా ఉండొచ్చు. ఉండలేరా? ఏమా ఆ కొబ్బరి చెప్పు చచ్చిపోతే చచ్చిపోతావా తినపోతే? చెప్పండి. అరటిపండు తినపోతే చచ్చిపోతావా? మరి ఏంటి, దేన్ని చూసుకుని తింటున్నావు? దేన్ని చూసుకుని తినచ్చంటే, దేన్ని చూసుకుని అంటే ఏదో అందరిలోనే మెప్పు పొందాలని, అందరిలో మంచి వాళ్ళు అనిపించుకోవాలని. కొంతమందికి ఎక్కడ ఏం దొరకదని అక్కడ తినేసి వెళ్ళిపోతుంటారు. దేవుని బిడ్డలారా, బాగుగా ఆలోచించాలి. విగ్రహం ఎవరికి పుట్టింది? కొత్త కొత్తగా అన్యులు క్రీస్తుని నమ్ముకుని దేవుళ్ళలోకి వస్తున్నారు. బాగా వినాలి. కొరింథీ పత్రికలో పౌలు గారు చెప్పిన సంగతులు అలాగే ఉంటాయి. కొత్తగా అన్యులు ప్రభు నమ్ముకుని క్రీస్తులోకి వస్తున్నారు, కొత్తగా వస్తున్నారు. అంతకుముందు వాళ్ళకి దేవుడు ఎవరు? విగ్రహాలు. వాళ్ళకి నైవేద్యం ఏంటి? కొబ్బరికాయలు. ఏమండి, వాళ్ళకి పలహారం ఏంటి? అరటిపళ్ళు, అది మరి ప్రమిదలు, ఇదే వాళ్ళు పెట్టేవారు. కనుక వాళ్ళు అప్పుడు దానిని దేవుడు అనుకున్నారు. కొత్తగా సంఘంలోకి వచ్చారు. అలాంటి వాళ్ళకి చెప్తున్నాడు పౌలు గారు. అప్పుడు మీరు కొలిచి ప్రార్థన చేసి అర్పణలిచ్చి పూజించి చేశారే విగ్రహాలు, విగ్రహము ఒట్టిది అని వాళ్ళకి చెప్తున్నాడు. నీకు కాదు, నీకు గట్టిదే, నీకు ముట్టుగా పడిపోతున్నావు అంటే మనకు కాదు అది. విగ్రహము వాళ్ళు దేవుడు అనుకున్నారు కనుక అప్పుడు దాకా వచ్చిన వాళ్ళకి చెప్తున్నాడు విగ్రహం ఒట్టిది అని. నీకేంటి? నీకు అన్నం ఉంది కదా, బిర్యానీ ఉంది కదా, ఫలా ఉంది కదా, రోడ్డు పక్కన కొబ్బరి కాలితే మంచి గుంజున్నకాయ కుట్టించుకుని కొబ్బరి బొండం నీళ్ళు తాగు, గుంజు తిను, ఏమొచ్చింది మనకి? అందుచేత పిల్లరా, కొత్తగా దేవునిలోకి వస్తున్న అన్యులకి ఏమా ఇది వరకు మీరు చేసింది తప్పు అని, విగ్రహం వట్టిదని, విగ్రహంలో ఏమీ లేదని చెప్పుకుంటూ వచ్చారు. తినొచ్చా? తినొచ్చమ్మా? చాలామంది ఏ బోధ వినాలో తెలియక తినొచ్చాడు కొంతమంది, తినకూడదని కొంతమంది అంటారు. నేను చెప్తున్నాను, తిననే తినకూడదు. ఎవరైనా నాతో మాట్లాడొచ్చు, ఎవరైనా సరే ప్రేమపూర్వకంగా వాళ్ళతో నేను చర్చిస్తాను. మీకు తెలియనప్పుడు ఇంకెవరికి తెలియదు అనుకోకూడదు. మనకి ఏదైనా రాదనుకోండి, మీకు రాదనుకోవాలి, ఎదురుకు రాదనుకోకూడదు. వచ్చిన వాళ్ళు ఎవరో చాలామంది ఉంటారు, వాళ్ళకి వస్తుంది, వాళ్ళకి తెలుస్తుంది. నాకే అన్నీ తెలుసు అనుకోకూడదు, చాలా పొరపాటు పడతాం. చూడండి, విగ్రహాలు ఒట్టిది అన్నాడు కదా. ఆ పౌలు గారు ఆ మాటలు ఎందుకు చెప్పారంటే, అప్పుడప్పుడే సంఘం పురుడు పోసుకుంటుంది. అన్యులు దేవుని రాజ్యంలోనికి వస్తున్నారు. దేవుడు చేసిన వాగ్దానం ఇశ్రాయేలీయులను పక్కన పెట్టి అన్యుల ప్రవేశాన్ని సంఘంలోకి ఏర్పాటు చేసుకోవడానికి దేవుడు అనాది కాలంలో ప్రణాళిక వేశాడు కదా. ఆ ప్రణాళిక ప్రకారంగా ఈ పౌలు ద్వారా, పేతురు ద్వారా, అపోస్తుల ద్వారా అన్య జనాంగం దేవుడి సంఘంలోకి వస్తున్నారు. ప్రణాళిక వస్తున్నారు. ఆ వస్తున్న వాళ్ళకి కించపరచకుండా, మనసు నొచ్చుకోకుండా, కొత్త వాళ్ళు కనుక చక్కగా చెప్పి ప్రైమరీ స్టేట్మెంట్గా వాళ్ళకి ఇచ్చి సంఘంలోకి ఆహ్వానిస్తున్నారు. అది జరిగింది. వచ్చారా? వచ్చారా? కొన్ని రోజులైందా? అన్ని తెలుసుకున్నారా? అప్పుడు మళ్ళీ ఏం చెప్పాడో చూడండి. విగ్రహాలకు ఇచ్చినవి తినొచ్చు అంటున్నారు కదా, ఏంటో చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 10వ అధ్యాయము, 10వ అధ్యాయము 20, 21 వచ్చిన చూడండి. ఇది చదివితే మీకు అర్థమైపోతుంది తినాలో తినొద్దు అనే సంగతి. ఇలాంటి రిఫరెన్స్ మన వాళ్ళకి చాలా మందికి తెలియకపోం.
లేదు గాని
మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో 10వ అధ్యాయము 20, 21 వచ్చిన లేదు కానీ అన్యజనులు అర్పించే బలులు మరి ఎవరికండి?
అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు, దెయ్యములకే అర్పించుచున్నారని
అమ్మ బాబో, మరి తినేస్తున్నారు.
ఏంటమ్మా? అన్యజనులు అర్పించే బలులు దేవుడిగా దయ్యానుగా? అన్యజనులు కొట్టే కాయలు దేవుడిగా దయ్యానుగా? మరి విగ్రహం ఒకటిది అన్నారు. మన వాళ్ళందరూ బుక్ చేశారు. ఏంటిది? ఏమా కొబ్బరికాయ తింటున్నావు, అటుపండు తింటున్నావు, పలహారం తింటున్నావు, అది చేస్తారు కదా, పప్పులు పెట్టేస్తారు తింటారు కదా. ఎక్కడ వేశారు? ఎవరికి వేశారు? అయ్యి విగ్రహం ఒట్టిదన్న పౌలు గారే మళ్ళీ చెప్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఒట్టిదా దయ్యమా? మరి తినచ్చా? ఒరిజినల్ బోధన చేసేది కరెక్ట్. ఏ వాక్యానికి ఏ వాక్యంతో లింకప్ చేసి చెప్పాలో అది టాలెంట్. అది మనకు రావాలంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో పనిచేయాలి. ఆయన పని చేయాలంటే మీరు పరిశుద్ధంగా ఉండాలి. మీరు దేవుని మహిమపరచడానికి సేవకు వచ్చిన వాళ్ళే ఉండాలి. దేవుని మహిమను ఎదిగే వాళ్ళ ఉండాలి. నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప అనుకుంటే ఆయన వెనక్కి వెళ్ళిపోతాడు, మీరు పాతాళానికి వెళ్ళిపోతాం మనం. అందుకే అంటున్నాడు చూసారా, అన్యజనులు అర్పించే బలులు ఏమైతే ఉన్నాయో అవి దేవునికి కాదండోయ్, మరి దయ్యమునకి అర్పించున్నారంట. మరి తినొచ్చా? తినేసిన వాళ్ళందరినీ ఏమనాలి? బలులు అన్నయ్య అది అర్పణ, కొబ్బరికాయలు ఇవి పలహారం కదా అనకండి, అన్నిని అన్నిని చూసారా? మరి పౌలు గారు ఎందుకు ఒట్టిదని చెప్పారు? అన్య జనాంగం ఇది వరకు దేవుడు అనుకుని బొమ్మలు నమ్మి దేవుళ్ళలోకి వచ్చారు కనుక అది మీరు నమ్మింది ఒట్టిది నాన్న, ఇది గట్టిది అని చెప్పుకుంటూ వస్తున్నాడు. అదిగో మళ్ళీ కింద చూడండి, మీరు కనుక దేవుని పిల్లలుగా సంఘాలకి ప్రభు నమ్ముకుని వచ్చి దయ్యముల పాత్రలోనిది, దయ్యముల పాత్రలోనిది పాలివారు నాకు ఇష్టం అర్థం తినమన్నా తినద్దన్నా, త్రాగమన్నా తాగొద్దన్నా? తాగొద్దని. పౌలు గారిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే మొదటి శతాబ్దంలో వాళ్ళ పరిచర్య అంతా ప్రాణత్యాగాలతో కూడుకున్నది. ఏం చెబితే ప్రజలు తిరుగుబాటు పడిపోతారు అని తగ్గించుకుని చెప్పిన విషయాలు ముందుకు కాలం గడిచి స్ట్రెంత్ పెరిగేసరికి అన్ని ఓపెన్ చేశారు. 12 మందితో ప్రారంభమైన పరిచర్య 3000 మందితో ప్రభు వారు పేతురు గారు బాప్తిసం ఇచ్చిన తర్వాత స్ట్రెంత్ పెరిగింది. కొత్తగా వచ్చిన వాళ్ళకి ప్రారంభ వాక్యాలు చెబుతూ ముందుకెళ్ళేసరికి ఏం చెప్తున్నాడు? మీరు ప్రభు పాత్రలోనిది దయ్యముల పాత్రలోనిది కూడా తాగనేరరు. దేవుడి దగ్గర పలహారం తినేసేసి దయ్యం దగ్గర పలహారం తినేస్తారా? తినొచ్చలాగా చెప్పండమ్మా. చాలా జాగ్రత్తగా వినాలి. ఇలాంటి మాటలు ఎక్కడ దొరకవు, ఇలాంటి జ్ఞానం ఎవరికి అందదు. చాలా మహాజ్ఞానం బైబిల్. బైబిల్ని చాలా జాగ్రత్తగా మోకరించి చదివి నేర్చుకోవాలి. ఒబిడియన్స్ ఉండాలి. ఏమండి, మనం దాక్కోవాలి, ప్రభుని ప్రపంచానికి చూపించాలి. మనం తగ్గాలి, దేవుని మహిమపరచాలి. మనమే అలా ఉంటే మన వాక్యం విన్న పిల్లలు ఏం నేర్చుకుంటారు? పాడైపోతారు. వాడు పాడైపోతే మనకి ఎంత శాపమో తెలుసా? 100 గొర్రెలు వెతకడానికి వచ్చినటువంటి ఒక ఆయన 99 మంది గొర్రెలు బాగానే ఉన్నాయంట, ఒక్కడే నశించిపోయిందంట. అంటే అర్థం ఏంటి? నీ దగ్గరికి వచ్చినోడు, నీ సంఘానికి వచ్చినోడు, నీ సెమినార్కి వచ్చినోడు, నీ మాయ బోధలు విని, నీ మాయ మాటలు విని ఒక్కడైనా తప్పిపోయాడంటే అసలు దేవుడు సహించుకోలేడు. అందుకే ఈ ఉపమానం రాశాడు. 100 గొర్రెలు ఉన్నాయంట, అందులో 99 బాగానే ఉన్నాయి, ఒక్కడే తప్పిపోయిందంట. ఆ ఒక్కదాని కోసం యేసుప్రభు వెళ్ళిపోయాడు. ఆ ఒక్కడు కూడా వెతికి నీకు ఇచ్చేళ్ళాడు. నీ దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ మాయ మాటలు చెప్పి, మన దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ స్వస్థతల గురించే చెప్పి, దీవెనల గురించే చెప్పి, లేదా ఇలా కాంట్రవర్సీ ఉన్న సబ్జెక్ట్ చెప్పి పంపిస్తే వాళ్ళు ఏం నేర్చుకుంటారు? పరలోకంలో యేసుప్రభు గారు రెండో రాకడ వచ్చిన తర్వాత మన దగ్గర ఏ సబ్జెక్ట్ చూసి ఆయన మనకు పరలోకం ఇస్తాడు? భక్తి ఏది, విశ్వాసం ఏది, ప్రేమ ఏది, సహనం ఏది, ప్రార్థనా జీవితం ఏది? ఏది? కుర్రోళ్ళలో మనం క్రియేట్ చేయవలసింది డివోషన్ అండి. భక్తిని నేర్పించాలి. ఎందుకంటే యవ్వనం ప్రాయం అనేది బ్రేకులు లేని బండి లాంటిది. విన్నారమ్మా? యవ్వనం ఎలాంటిది? ఫుల్ పెట్రోల్ ఉండి బ్రేకులు లేని బండి లాంటిది. అది ఆగదు. దాన్ని ఆపాలంటే ఒకే ఒకటే వాక్యం. ఆ వాక్యం చెప్పకుండా ఏదో ఒకటి చెప్పేసి ఏమండి అందరినీ మనకు ఫ్యాన్ చేసుకుంటే మనకి ఏమొస్తుంది? దేవుడికి ఏమొస్తుంది? నీకు ఏదైనా రావచ్చు పాప, ఆయనకి ఏమొస్తుంది? చాలా జాగ్రత్తగా వాక్యాలు చెప్పాలి తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఎవరైనా సరే పెద్దలు మంచిగా చెప్పడం నేర్చుకుంటే దేవుని మహిమ పొందుకుంటాం. దేవుని యొక్క కనుసన్నల్లోకి మనల్ని చేర్చుకుంటాడు. మన ప్రార్థన వింటాడు తండ్రి. దేవుని మన వైపుకు తిప్పుకునే మంచి ప్రాసెస్ ఇది. ఆలోచించాలి. ఏమన్నాడమ్మా? మనం దయ్యము పాత్రలోనిది దేవుని పాత్రలోనిది కూడా త్రాగనేరరు.
మీరు ప్రభు పాత్రలోనిది, దయ్యముల త్రాగనేరరు.
మీరు ప్రభు పాత్రలోనిది దయ్యముల పాత్రలోనిది త్రాగనేరరు. ఇప్పుడు చెప్పండి, తినొచ్చా తినకూడదా?
మరి విగ్రహం ఒట్టిదన్నాడు కదా, ఒట్టిదన్నాడు కదా. ఎవరికి ఒట్టిది? ఇంతకుముందు విగ్రహారాధన చేసి దేవుళ్ళలోకి వచ్చిన వాళ్ళకి ఇది వరకు మీరు చేసింది ఒట్టిది, ఇది గట్టిది, ఇది గట్టిది, విగ్రహంలో ఏమీ లేదు. ఇప్పుడు అర్థమైందా మీకు? క్రీస్తులో అన్నీ ఉన్నాయి, క్రీస్తులో అన్నీ ఉన్నాయి. ఈయన చూచే దేవుడు, ఈయన మాట్లాడే దేవుడు, ఈయన వినే దేవుడు, పూర్వీకులు కనిపించాడు. అందుచేత వేరే రూపం మీరు చేసుకోకండి. ఎందుకంటే నేను కనపడ్డాను కదా, నేను మాట్లాడాను కదా, నా దూతలు వచ్చారు కదా, మీకు సందేశం ఇచ్చారు కదా, ఇంకెందుకు మీకు కనిపించు? పూర్తిగా నన్ను చూస్తారు పరలోకి వచ్చినప్పుడు. ఏమంటాడైనా హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారి దేవునినే చూచేస్తారు, అక్కడ చూస్తారు. ఇన్ని వాగ్దానాలు ఇచ్చాడు, ఇన్నిసార్లు దర్శనాలు ఇచ్చాడు, ఇన్నిసార్లు మాట్లాడాడు కదా, ఇంక కనిపించినందుకు మళ్ళీ బొమ్మతో పనే ఉంది మనకి? బొమ్మ దగ్గర తింటానంటే ఏంటి? దాని దగ్గర పనే ఉంది. సజీవమైన దేవుడు మనతో సందేశం ఇచ్చాడు కదా. ఇంత బైబిల్ రాయించినప్పుడు దాంతో మనకు సంబంధం ఏముంది? వాళ్ళు ఏదో తెలియక చేసుకుంటారు పాపం. వాళ్ళు వాళ్ళ దృష్టిలో వాళ్ళు అన్యులకి అవి దేవుళ్ళు, దేవతలు, మనకెందుకు? మనకి మన తన స్వరూపం ఇచ్చిన దేవుడు మనకున్నాడు, తన మాటలు వినిపించిన దేవుడు మనకున్నాడు, వాటితో మనకు పనే ఉంది. మీ దేవుడు వేరు, మీ ధర్మశాస్త్రం వేరు, మీ ఆజ్ఞలు వేరు, మీ బిహేవియర్ వేరు, మీ ప్రవర్తన వేరు, మీ భక్తి జీవితం వేరు. అలా ఉండడానికి వీల్లేదు ప్రియులారా. ఇంకేమన్నాడు తెలుసండి? చాలా మంది కౌంటర్లు వేస్తూ ఉంటారు. మరి మంగళాయన కూడా విగ్రహారాధన చేసి పొద్దున్నే కత్తిలు పూజ చేస్తాడంట. కటింగ్ చేసి ఏం చేస్తాడమ్మా? కత్తిలు పూజ చేసి రెండు రూపాయలు అంటాడు, ఎలగలగా కూర్చుంటాడు. అలాగే షావుకారు గారు ఏం చేస్తారు? మన పొద్దున్న నుంచున్నా కానీ నిలబెట్టేసి తక్కిడి తీసి దాని కుంకుమ పసుపు రాసి నిమ్మకాయ నీళ్ళు ఎలాగెలా జల్లి ఎంతసేపు అంతసేపు నిలబడవలసిందే మనం. అలాగా పూజ చేసి అన్ని చేసి దేవుడికి దండం పెట్టుకుని అప్పుడు మీకేం కావాలి అబ్బాయి అని అడుగుతాడు. ఇవన్నీ కౌంటర్లు వేస్తారు మనకి. మరి కాఫీ హోటల్ పెట్టిన పూజ చేసి ఇడ్లీ వేస్తాడు, అందులో ఒక ఇడ్లీ తీసి దేవుడి దగ్గర పెడతాడు, పెడతాడులే సాయంకాలం దాకా దేవుడి తిండో ఇడ్లీ అవ్వదు. ఈ లోపల నాలాడి అయ్యే దేవుడు నా ప్రభు ఎంత ఆకాశ మహాకాశములు పట్టజాలని ఆకారం కలిగిన మహాదేవుడు. అలాంటి ఆయననే కించపరిచి మాట్లాడిన గుడ్డి లోకం ఇది. నిందపడడానికి, నిందించబడడానికి, పరిచయం చేయడానికి, ఏమంటే అనేకులు సంపాదించడానికి సేవకు వచ్చాం మేము. ఆలోచించాలి, మీరు అలాగే ఉండాలి, వెళ్ళిపోకూడదు. ఆనందం నిలబడకండమ్మా, ఉండండి. మంచి మాటలు, ఇంకా మంచి ప్రసంగాలు చెప్తాను మీకు నేను. దేవుని బిడ్డలారా, అందుకే ఇలాంటి లాజిక్లు చెప్తారు కదా. చట్నీ దేవాలయం దగ్గర తీసుకొచ్చి కొబ్బరి చెప్పులతో చేశారంటారు. ఇంకేమంటారు? ఏంటంటే ఇడ్లీ దేవుడు పెట్టిందే. అలాగే వంటలు చేసే వాళ్ళు వస్తారు కదా, హైందవులు వంటలు భోజనానికి వెళ్ళొచ్చని అడుగుతారు చాలా మంది. దినం భోజనానికి వెళ్ళొచ్చని అడుగుతుంటారు నన్ను. అంటే ఎవరైనా భోజనాలు చెప్పడానికి వెళ్ళొచ్చని అడుగుతారు. అడిగితే ఏమంటారంటే, మరి మనం ఏం చెప్తే ఉంటారంటే, మరి ఆ హిందువులు వంట చేసిన తర్వాత గిన్నెతో తీసి దేవుడు ఫోటో పెడతారు కదా అంటారు. ఆ ఫోటోలు పెట్టి గిన్నెలో పెడతారు ఇంటికి ఏమన్నా వెళ్ళొచ్చా అడుగుతూ ఉంటారు. ఇలాగ అడుగుతుంటారు అనమాట. మంగళనేమో పూజ చేసి కత్తి చేస్తున్నాడు, కూరగాయలేమో తక్కడికి పూజ చేసి కుంకుమ బొట్లు పెట్టి తోస్తున్నాడు, మరి చేను కోసి ఆయన కోని కోసి చేను కోస్తున్నాడు. ఏమండి పొద్దున్నే మేక మాంసం తెచ్చుకుంటారు కదా, వాళ్ళు కూడా దాన్ని పూజ చేసే ఎందుకు మరి ముస్లిం సహోదరులు అయితే జపా చేసుకొస్తారంట, మిగతా వాళ్ళు అయితే పూజ చేసుకుంటారంట. మరి ఎన్ని తింటున్నావు కదా అని మన కౌంటర్లు వేస్తున్నారు బాణాలు, తెలివి తక్కువ బాణాలు మనకేస్తా ఉంటారు అట్లా చెప్తుంటే. అప్పుడు ఏం చెప్పాలి? పౌలు గారు ఎంత అమాయకంగా అనుకుంటారంటే, ఏమంటే బుర్ర బ్లాస్ట్ అయిపోయే మాట ఉంటే బైబిల్లో చూడండి ఒకసారి కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 10వ అధ్యాయంలో 25, 24, 25 వచ్చిన చూడండి ఎలాంటి మాటలు ఉన్నాయో. 24, 25 వచ్చిన చూడండి పిల్లలు. ఎవడును తన కొరకే కాదు, ఎదుటివాని కొరకు మేలు చేయ చూసుకోవాలి.
ఎవడును తన కొరకే కాదు, ఎదుటివాని కొరకు మేలు చేయ చూచుకొనవలెను.
నీ కోసమే కాదు, మన ఆస్తులు పెరగడం, మన పేరు ప్రఖ్యాతులు పెరగడం కోసమే కాదు, ఎదుటివాని ఆత్మ మన తప్పుడు బోధల వల్ల నరకానికి వెళ్ళిపోద్దేమో ఆలోచించాలి. నీకే చక్కగా జేబులో చేతులు పెట్టుకుని రోజుకు కారు వేసుకుని చాలా చక్కగా చెప్పేసి వెళ్ళిపోతాం మనం. కొన్ని సంఘాలకు వెళ్ళినప్పుడు మనల్ని చూసి భయపడిపోతూ ఉంటారు.
ఎందుకంటే రాజమండ్రిలో ఒక ఆయన నన్ను 3 రోజులు మీటింగ్స్ బుక్ చేశారు కోరి మార్కెట్ దగ్గర. బుక్ చేసిన తర్వాత నేను నా గురించి తెలిసిందంటే నేను ఎవరికైనా తింటున్నాను, నేను ఎవరినో తెలిసిందంట. తెలిసిన తర్వాత ఫోన్ చేసి సాగర్ గారు అన్నాడు. ఏం సార్ అన్నాను. మరి మీరు పలానా వాళ్ళ శాఖలో నుంచి వచ్చారని నాకు తెలియదు, అనవసరంగా మేము బుక్ చేశాను. నేను 25 సంవత్సరాల నుంచి సంఘం కట్టుకుని మేపుకుంటానయ్యా. మరి మీరు గాండ్రించి సింహమని పులని మా సంఘంలో ఎగిరిపోయి ఛాలెంజ్ చేస్తే మా వాళ్ళు చెదిరిపోతారు. మరి నన్ను ఏం చేస్తారో, తాడైనా పేడైనా మీ చేతిలో పెడతాను అన్నాడు. అయ్యారు నాకు ఒక రూపాయి కూడా ఇవ్వకండి. 3 రోజులు అయిన తర్వాత మీరు ఎలా పిలిచారు అలా వచ్చి వాక్యం చెప్పి వెళ్ళిపోతాను. మీకు ఇష్టమైతే పిలిచి నాకు సెకండ్ హ్యాండ్ ఇవ్వండి నన్ను. నిజంగా 3 రోజులు మీటింగ్ తర్వాత వచ్చి నేను చాలా తప్పుగా విన్నానండి పాస్టర్ గారు అన్నాడు ఆయన. ఎందుకంటే 3 రోజులు మీటింగ్ అయిపోయి నిజంగానండి నేను చాలా తప్పుగా విన్నానండి, అందరూ అలాగా ఉంటున్నారు. నిజమండి, అందరూ అలాగా ఉండరు, అందరూ ఒకలా ఉండరు. దేవుని బిడ్డలారా, దేవుడు ప్రేమకు నిదర్శనం. వాక్యం అంటే గొప్పది, ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పాలి. విన్నారా? అందుకే పౌలు గారు ఏం చెప్తారు చూడండి, కొరింథీయులకు రాసిన ప్రతివాడు తన కొరకే కాదు ఎదుటివాని కొరకు కూడా మేలు చేయ చూసుకోవాలి.
చూచుకొనవలెను.
మీరు పరలోకి వెళ్ళిపోయారనుకోండి, మీ దొంగ బోధలు విని, మీ మాయ బోధలు విని, మీ కౌంటర్లు విని, మీ లాజిక్లు విని ఆ నరకానికి పోయారనుకోండి, మనం ఏమైపోతాం? సమాధి అయిపోతాం. దేవుడు మన అసలు పరలోకి రానివ్వడు. అందుకే జాగ్రత్త క్రైస్తవ బిడ్డలారా, విశ్వాసులారా, చెల్లెమ్మలారా, తమ్ముళ్ళారా. ఏం చెప్తున్నాడు? అందరూ తమ కోసమే కాదు ఎదుటివాడి కోసం కూడా ఆలోచించారు. అయ్యో ఈ రోజు ప్రసంగానికి పిలిచారు, నా నోరు ఏం మాట్లాడుతుందో, ఎవడు కన్ఫ్యూజ్ అయిపోతాడో, ఎవడు డిస్టర్బ్ అయిపోతాడో అని పదికి పది ఆలోచించి వచ్చి కూర్చుని ప్రసంగం చెప్పాలి నిలబడి. నీ కోసమే కాదు, నా కోసమే కాదు, నా బాగు కోసమే కాదు, మీ ఆత్మల భారం కూడా వాక్యం చెప్పేవాళ్ళ మీద ఉంటుంది. సేవ అంటే మామూలు కదండి, సేవకుడు అంటే మామూలు కాదు, అతని మీద చాలా భారాలు ఉంటాయి. ఆయన ఏమనుకుంటారంటే నాకు సంపాదన భారం తప్ప ఏం లేదనుకుంటారు చాలామంది. సంపాదించుకోవడమే, సంపాదించుకోవడం, మాయా మాయా, ఎప్పుడు డబ్బులు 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 డబ్బులు, భోజనాలు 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 భోజనాలు, ఇదే మాయా. ఎవడును తన కొరకే కాకుండా ఎదుటి వాని కొరకు కూడా మేలు చేయ చూసుకోవాలి. ఇక్కడ చూడండి ఎంత బాగా చెప్పాడు.
మనసాక్షి నిమిత్తము ఏ విచారణయు చేయక కటికవాని అంగడిలో
మనసాక్షి నిమిత్తము ఏ విచారణ చేయక కటికవాడంటే అంగడి అంటే దుకాణం అండి, షాపు. అంగడి అంటే కిరాణా షాపు కానీ ఏ షాప్ అయినా, కిరాణా షాపు కానీ ఏ షాప్ అయినా, కూరగాయల షాప్ అయినా, మంగళ కొట్టు అయినా, కాఫీ హోటల్ అయినా, ఇందా చెప్పాను కదా లాజిక్లు. విచారణ చేయక కటికవాని అంగడిలో అంటే మారు మనసు లేనివాడు, పూజలు చేసేవాళ్ళు, విగ్రహాలు కల్పించి తినేవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కట్టుకోళ్ళు అనుకోండి. కట్టుకోళ్ళు ప్రేమ జాలి ఏముండదు కదండి. ఇక్కడ మీరు చాలా మంది కూర్చున్నారు కదా, మీలో నేను మేకను కోసేయగలను చేతులెత్తండి. బ్రతికున్న మేకని పరపర కోసేయగలను చేతులెత్తండి ఎవరైనా? ఎవరైనా ఎవరైనా కొన్ని మేక మాంసం తినగలరా? ఎవడైనా కోస్తే తినగలరా? చెప్పండమ్మా, ఎవడైనా కోస్తే తినగలం, కానీ మనకు మనం కొయ్యలేము. చాలామంది కోళ్ళు పెంచుకుంటారు, అందులో నేను ఒకనే. మనం పెంచుకున్న కోడిని కోసి తినాలంటే చచ్చిపోయినది బాధేస్తుంది. అసలు చచ్చిపోతే తీసుకెళ్ళి పెంట మీద పడేస్తారు. కానీ చాలామంది ప్రేమ ఉన్న వాళ్ళు కోడిని కోసుకొనే కోసుకోరు. అంతెందుకండి, మేకలు మనతో పాటు కొన్ని రోజులు మేపుకుంటారు, ఆవులు మనతో పాటు మేపుకుంటారు, గేదెలు మనతో పాటు మేపుకుంటారు. వాటిని అమ్మేస్తాం చూసారు కొంతకాలానికి. అమ్మేసినప్పుడు వెళ్ళిపోతుంటే అంత శవం వెళ్ళిపోయినంత బాధేస్తుంది నాకు. చాలామంది ఏడుస్తారు. కొంతమందికి ఏడుపు గీడుపు నై ఏముండవు. వాళ్ళకి ఏం కావాలి?
కటికవాని అంగడిలో
సొమ్ము కావాలి వాళ్ళకి వెళ్ళిపోతున్నప్పుడు. అలాగా ఒకళ్ళు అమ్మేసిన గేది నేను చూశానండి. అమ్మేసిన గేది అయిపోయి 4 నెలలు 5 నెలలు అయిపోయింది, వెళ్ళిపోయారు, పట్టుకెళ్ళిపోయారు. ఈ అమ్మినేసిన ఆవిడ ఒకసారి ఆ దారిలో నుంచి ఆ ఊర్లో నుంచి ఎలాగెళ్తుంటే ఎక్కడ చూసిందో పరిగెత్తుకుంటూ వచ్చేసిందండి పాపం. పరుగు పరుగున వచ్చేసిందండి. నాకుతుంటే సంచిలా కింద పడేసేసింది ఆవిడ. ఏం ప్రేమ అండి. ఏమా మేకను కొయ్యగలరా? తినగలరా? ఎవరైనా కోస్తే తింటాం, మనం కొయ్యలేము. అది ప్రేమది.
అది ప్రేమ. ఈ ప్రేమ దోమ లేని వాళ్ళు ఏమంటారంటే కటికోడు. రోజుకి ఎన్ని మేకలను వచ్చేస్తాడు, ఎన్ని దూడలను వచ్చేస్తాడు, ఎన్ని కోళ్ళను వచ్చేస్తాడు. మీరు చూసారా చికెన్ సెంటర్లో ఏ అర కేజీ కేజీ అంటాడు. కేజీ అన్నాం అనుకోండి, అరే కేజీ కూడా పెట్టా అంటాడు. కేజీ కూడా అంట, వీడి కోసం బరువు ఎక్కిన కేజీ తీసుకురాగానే ఇలా కోసి డబ్బాలు పెడతాడు. ఆ డబ్బాలు ఉంటుంది డమకడమ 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 అంటూ ఉంటుంది, లోపల కోడి కొట్టుకుంటూ ఉంటుంది. ఆడికి చక్కగా ఇలాంటి సౌండ్ విన్నట్టు ఉంటుంది, వాడికి తపల విన్నట్టు, తపల సౌండ్ రిధం విన్నట్టు చక్కగా ఆయమంటూ ఉంటుంది. టపటప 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 కొట్టుకుంటుంది. కాసేపు సైలెంట్ అయిపోతుంది. జాలి ఓలి ప్రేమ ఏమీ ఉండదు. అలాంటి వాళ్ళు ఏమంటారు? కటికవాడు. అలాంటి వాడి దుకాణంలో ఏం అమ్మినా కొనుక్కుని తిను.
తినవచ్చును.
కత్తిరేసాడా పూజ చేసి వేయించుకో, తల పెరిగిపోతుంది, సాధువు అయిపోతావు, చెట్లాలు కట్టేస్తుంది, కుంకుడికెళ్ళి కుదలదు, పిచ్చోడు అయిపోతావు. పూజ చేసినా గీచేసిన కటింగ్ చేయించుకో. ఆకలేసిందా పొద్దున్నే హోటల్కి వెళ్ళి టిఫిన్ చేయి. ఎరా బాబు ఇది దేవాలయం కూడా తెచ్చావా, నా కోసం కొనుక్కొచ్చి చెంప చెల్లు మంట కొడతాడు. చీకటి తొలగితే నిద్ర నిద్ర మానేసుకుని ఎంత ప్రశ్నలు వేసామంటే గట్టించి పొడిచేస్తాడు. ఎంత ప్రశ్నలు వేసిన వాడికి వెళ్ళి గిరి అట్లా తిరిగి కొడతాడు. పట్టుకుని శుభ్రంగా చేశాడు, తిని వెళ్ళిపో. కటికవాని అంగడిలో అమ్మినదేదో ఇక్కడ ఉందని మంచి పాయింట్ బాగా మీరు వినాలి.
దానిని తినవచ్చును.
కటికవాని అంగడిలో కొనుక్కుని తినమన్నాడు, పలహారం కాదు అది. మన వాళ్ళు తీసుకెళ్లి విగ్రహాలు బలిచిన పలహారం పెడుతున్నారు. బైబిల్ ఎలా చదవాలి, ఇలా నేర్చుకోవాలి. కటికవాని అంగడులు అంటే కొట్లో ఏదమ్మాడో కొనుక్కుని, కొట్లో ఉత్తిన ఎవడిస్తాడో కత్తి ఉత్తినేస్తారా పూజ చేసి డబ్బులు చేయించుకుంటున్నావు. ఆయన పూజ చేశాడా గీచేశాడా నీకు ఎందుకు, గీయించేసుకుని వచ్చాయి. ఏదో ప్రశ్నలు వేయకూడదని చెప్పాడు. అదే ఈ లాజికల్ ప్రశ్నలు వేస్తారే, అదే కటికవాని దగ్గర లాజికల్ ప్రశ్నలు అడగ కోపం కత్తి తీసి పొడిచేస్తాడు, గెలిచి కొట్టేస్తాడు, ఒక పొయ్యిలో మొహం పెట్టేస్తాడు. ఏ ప్రశ్న వేయకుండా చక్కగా కొనుక్కుని కొనుక్కుని కటికవాని అంగళ్ళలో ఉత్తిన ఎవడెవడను అమ్మినదేదో దానిని తిను, కొనుక్కో కొనుక్కో. వ్యాపారం అది. వ్యాపారం చేసి ఆయన పొద్దున్నే పూజ చేసి నీకు ఏమైంది? నీకు ఉత్తినే ఇస్తే నాకు వద్దాను, డబ్బులు తీసుకుని సార్ నేను ఉత్తిన తింటే అలవాటైపోయి ఎక్కడ దగ్గర తినేస్తున్నారు సరే. కొనుక్కుని తినవయా అలాగన్నాం అనుకోండి. మరి తిరుపతిలో పలహారం కూడా అమ్ముతారు కదా అంటారు. నేను ఎవడన్నా అక్కడికి తినలేదు ఇక్కడ, భోజనం లేదు ఇక్కడ, ఆ తినకపోతే చచ్చిపోతావా? తిన్న వాళ్ళందరూ ఏమన్నా ఏవి సంవత్సరాలు ఉన్నారా? వద్దు, లాజికల్ తప్పులకి ఎత్తుకోకండి, తప్పును సరి చేసుకోండి. అంతేనా? బాగుందమ్మా పాఠం బాగుందా? వెరీ గుడ్ అండి, చాలా బాగుంటుంది. కటికవాని అంగడిలో అమ్మినది అంటే కొనుక్కుని తినమంటున్నాడు. పలహారం దేవాలయం దగ్గర పలహారం ఉత్తిన డబ్బులు పెడతారా ఉత్తిన పెడతారా? ఉత్తినే పెడతారు. వాళ్ళు మన మీద ప్రేమతో పాపం వాళ్ళు కొబ్బరి ముక్క తినండి, అటువంటి తినండి, పలహారం తినండి అంటారు. అంతేగాని ఇగో కొబ్బరి ముక్క తిని ఎవరు ఉంటారు, ఉత్తినే పెడతారు. దానిని కొనుక్కోవసరం లేదు. తినకపోతే చచ్చిపో, వెళ్ళిపో, నాకు వద్దని వెళ్ళిపో. పైగా మహాభక్తులు కూడా కలంకం పట్టించేస్తున్నారు బైబిల్లో. ఏంటది అండి? దానియేలు గారు విగ్రహానికి నమస్కారం పెట్టమంటే పెట్టనని చెప్పేసి వెళ్ళిపోయాడు. నేనైతే వెళ్ళను. ఆ విగ్రహంలో ఏముంది, ఉట్టిదన్నాడు కదండి, మనం అయితే దండం పెడతాం కదా, కాళ్ళు తీసుకుంటాం. అవునండి, విగ్రహం ఉట్టిదన్నాడు కదా, మరి ఉట్టిదంటే మరి దానియేలు గారికి తెలియదు ఉట్టిదని? మహాభక్తుడు రోజు 3 సార్లు ప్రార్థన చేస్తాడు. యెరూషలేము వైపు దేవాలయం వైపు నిజంగా కిటికీ తెరిచి బానిస శృంఖలాలుగా అనిపిస్తున్నటువంటి నెబుకద్నెజరు సామ్రాజ్యంలో బానిసలుగా ఉన్నటువంటి షద్రకు మేషాకు అబేద్నెగో దానియేలు లాంటి మహాభక్తులు రోజుకు ముమ్మారు రాజుగారు చంపేస్తానని శాసనం వేసిన తర్వాత కూడా శాసనాన్ని ధిక్కరించి రోజుకు ముమ్మారు మోకరించి యెరూషలేము తట్టు చేతులెత్తి ప్రార్థన చేసుకునేవాడంట. ఎవరు? దానియేలు. ఆయన తెలియదా విగ్రహం ఉట్టిదని? చెప్పండమ్మా, తెలియదా? చెప్పండి. తెలుసు. అయినా ఎందుకు దండం పెట్టలేదు? బోన్లో కిందకి వెళ్ళాడు. షద్రకు మేషాకు అబేద్నెగో తెలియదా విగ్రహాలు ఉట్టివని?
తెలుసు. మరి ఎందుకు వెళ్ళిపోయారు అగ్నిలోకి? మన వాళ్ళైతే నా బొమ్మకి విగ్రహాన్ని నమస్కారం పెట్టకపోతే అగ్నిలో వేస్తానంటే అదెంత పని, నిలబెట్టరా బొమ్మ అంటారు. పిచ్చోడు నిలబెట్టరా బొమ్మ అంటారు. నీకే నమస్కారం కదా కావాల్సింది, నమస్కారం కదా, కింద శుభ్రంగా చీపురు చూసి బోర్ల పడిపోతుంటారు. బోర్ల పడిపోయి ఇలాగే దుప్పులు వేసి వెళ్ళిపోతుంటారు. వాళ్ళు తింగరోళ్ళు, మనం కొడచడం ఏంటి? ఏదైనా చెప్తే కించపరిచారనుకుని బాధపడితే ఎలా మరి పాడైపోతారు. అందుకే ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా జాగ్రత్తగా ఆలోచించాలి. రోమీయులకు రాసిన పత్రిక 14:20-21 ముగిస్తాను. మీరు ముగిస్తాను అన్నానంటే ఖచ్చితంగా ముగించేస్తాను, ఎందుకంటే చాలా మంది చూస్తాను ముగిస్తాను అన్నారంటే ఇంకా 30 చెప్తారు. ఇంకా అక్కడి నుంచి 1 2 3 లెక్క రిఫరెన్స్లు మనం. నన్ను కూడా అబ్జర్వ్ చేయండి, ఎలా చెప్తాను మీకు. ముగిస్తాను కదా, ఎప్పుడైనా సరే ముగించేస్తాను. ఎందుకంటే వాళ్ళని విసుకున్న వాళ్ళు నన్ను కూడా విసుకుంటారు, నాకు తెలుసు. నాకు చెప్పరు కానీ కొంచెం పెద్ద కదా అన్నాను కాబట్టి కొనుక్కుంటారు. నేను మీకు కొనుక్కోవడం ఎందుకు, నేను కష్టపడడం ఎందుకు, ముగించేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 14 అధ్యాయము 20, 21 వచనం.
భోజనము నిమిత్తము దేవుని పనిని పాడు చేయకుడి.
భోజనము నిమిత్తము దేవుని పనిని పాడు చేయకుము.
సమస్త పదార్థములు పవిత్రములే
సమస్త పదార్థములు పవిత్రములే గాని అనుమానంతో తిని యెడల అది దోషము.
అది దోషము. మాంసం తినుట గాని
మాంసము తినుట గాని ద్రాక్షరసము త్రాగుట గాని నీకు సహోదరుని కట్టము కలుగజేయనది ఏది కూడా మానివేయటం మంచిది.
నీ సహోదరుని కడ్డము కలుగజేయునది మానివేయుట మంచిది.
కంక్లూజన్ ఇచ్చాడు. ముందు తినండి, విగ్రహం ఒకటి తినండి, ప్రార్థన చేసుకుంటే పవిత్రం, అవన్నీ ఎతకండి రిఫరెన్స్, అన్ని సారాంశం ఇందులోకి వస్తాయి. అవన్నీ చెప్పిన తర్వాత తినపోవడం మంచిది, త్రాగపోవడం మంచిది. ఎందుకంటే నీ సోమరితనం వల్ల అనేకులు డిస్టర్బ్ అయిపోతారు. ఎందుకు వచ్చిన గోలది? చెప్పగలిగితే సూటుగా చెప్పే వాక్యం చెప్పేవాడుగా బ్రతుకు, చెప్పలేకపోయావా వెళ్ళిపో, 10 మందిని పాడు చేస్తే నరకం వెళ్ళిపోతాం అంటున్నాడు. ఫైనల్గా అద్భుతమైన మాట చెప్పి ముగించేస్తానండి. అదేంటో తెలుసా అండి? రెఫరెన్స్ కాదు మాట. అదేంటో తెలుసా? ఎక్కడైనా యేసుప్రభు గారు విగ్రహాలకు బలిచ్చింది తిన్నారా? చెప్పండమ్మా, తినలేదా? పోనీ పౌలు గారు విగ్రహం ఒట్టిదే కటిక మన అంగడి కొనుక్కుని తినమని చెప్పారు కదా, ఆయన ఎక్కడన్నా తిన్నట్టుందా? కంగారు పడకండి, నెమ్మదిగా ఆలోచించి చెప్పండి. పౌలు గారు విగ్రహాలకు అర్పించి తిన్నారా లేదా? ఏమా లేదు. యేసుప్రభు గారు తిన్నారా లేదా? లేదు. అపోస్తులు తిన్నారా పోనీ? లేదు. మరి వీళ్ళెవ్వరూ తినదే నువ్వెందుకు తింటావు? పౌలు గారే చెప్పారు కదా విగ్రహం ఒట్టిదని చెప్పారు పౌలు గారు. ఎక్కడన్నా తిన్నాడా? చెప్పండమ్మా, తిన్నాడా తినలేదా? తినలేదు. ఆయన ఎందుకు తినలేదు? ఆయన తినకుండా కూడా ఉండగలడు. నీలా బలహీనుడి అవకాశం ఇస్తే ఉపయోగించుకోడు ఆయన. పూర్వకాలంలో ఇశ్రాయేలు కానించి ప్రవక్తలకు దేవుడు చెప్పిన మాట ఏంటంటే దున్నే ఎత్తుకి మూతికి చిక్కం కట్టద్దని చెప్పాడు. ఆ కోవలో ఈయన కూడా పౌలు గారు వస్తారు దాంట్లోకి. ఈయన కూడా దున్నే ఎత్తుకి మూతికి చిక్కం కట్టకుండా దున్నే ఎత్తుని తినమని చెప్పాడు. అంటే సేవకుడు సేవకుడు వల్లనే బ్రతకాలి కనుక, సేవ వల్ల బ్రతకాలి కనుక ఆయన తినమంటని చెప్పాడు. పౌలు గారు ఎక్కడైనా సొంతంగా పనిచేసుకున్నాడా? అప్పనంగా తిన్నాడా? పని చేసుకున్నాడు. అసలు సేవ వల్ల సేవకుడు బ్రతకడం తప్పు కాదు కదా. మరి ఆ ఆప్షన్ ఆయన ఎందుకు ఉపయోగించుకోలేదు? ఆయన మెరిట్ స్టూడెంట్. నువ్వు కూడా అలా ఉండాలి. దేవుడు అవకాశం ఇచ్చాడు కదా, ఉపయోగించుకోకూడదు. ఏమా 35 మార్కులు పాస్ అవ్వాలని ట్రై చేయకండి. చిచ్చి ఏమండి, 10th class అన్ని 35, ఇంటర్మీడియట్ అన్ని 35, డిగ్రీ ఫస్ట్ ఇయర్ 35, ఏమా సెకండ్ ఇయర్ 35, థర్డ్ ఇయర్ 35 అనుకోండి. 35 తీసుకెళ్తే 3 చెరువులు నీళ్ళు అవుతారు ఉద్యోగించడం మనం చూసి. ట్రై చేయండి, మెరిట్కి ట్రై చేయండి. అదేదా 35 మార్కులతో పాస్ అవడానికి చూడకండి, ట్రై చేయండి, ట్రై చేయండి. అలా ట్రై చేసి ఇప్పుడు చిన్న అవకాశం ఇచ్చిన ఉపయోగించుకోలేదు. సేవ చేస్తున్నా కదా పౌలు, తినవయ్యా, సంపాదించుకోవయ్యా, కడుపు నిండా భోంచేయమంటే నాకు వద్దు ప్రభా, బలహీనుడు తింటాను లేచిపోతే దాంట్లో నుంచి అంటాడు. ఈ విషయంలో రిజర్వేషన్ గురించి మీరు చాలా మందికి బాగా తెలుసు కదా. ఎస్టీ వాళ్ళకి రిజర్వేషన్ ఉంటుంది, ఎస్సీ వాళ్ళకి రిజర్వేషన్ ఉంటుంది, బీసీసీ వాళ్ళకి రిజర్వేషన్ ఉంటుంది. అలాగే బీసీ, ఓబీసీ ఇలాంటి వాళ్ళు కూడా ఉంటూ ఉండొచ్చు. వెరీ గుడ్. ఈ దీంట్లో నేను చెప్పేది ఏంటంటే ఎస్సీ స్టూడెంట్లో కూడా రిజర్వేషన్ ఉన్నా, ఎస్టీ స్టూడెంట్లో కూడా రిజర్వేషన్ ఉన్నా సరే అందులో మెరిట్ స్టూడెంట్ చాలామంది ఉంటారు. వాళ్ళు ఏం చేయాలంటే, వాళ్ళు ఏం చేయాలి? ఓపెన్లో కొట్టుకెళ్ళిపోవడానికి ట్రై చేయాలి.
ఓపెన్లో కొట్టుకెళ్ళిపోవడం ట్రై చేయాలి. అంటే రిజర్వేషన్లో వచ్చేవాళ్ళు మనకంటే బలహీనలు ఉంటే వాళ్ళు ఉపయోగించుకుంటారు పాపం. ఏమంటే నువ్వు ఇంత తెలివైన ఉండి 35 మార్కులతో ఉద్యోగం సంపాదించుకుంటే, తెలివైన వాడికి 35, మరి సింపుల్గా ఉన్నవాడికి 35 అంటే ఎలాగా? నువ్వు గనక రిజర్వేషన్లో ఉండి ఓపెన్లో పోస్ట్ సంపాదించుకుంటే నీ రిజర్వేషన్ నీ కింద ఉన్నవాడు ఉపయోగించుకుంటాడు. ఆ పోస్ట్ నీ బదులు వస్తుంది, నువ్వు ఓపెన్ కేటగిరీలో పోస్ట్ కొట్టేస్తావు. అలాంటి వాడు పౌలు గారు. దేవుడు రిజర్వేషన్స్ ఇచ్చాడు, వాక్యం చెప్పేవాడు వాక్యం కోసం బ్రతకాలని చెప్పాడు. కానీ నాకు వద్దు ప్రభా, నేను ఓపెన్ వెళ్ళిపోతాను, డేరాలు కుట్టుకుని బతుకుతానని చెప్పాడు. అది అద్భుతమైనటువంటి పరిచర్య. అలా ఉండాలి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, విగ్రహం ఒట్టిదని చెప్పిన పౌలు గారు పలహారం తిన్నారా ఎక్కడైనా? తిన్నారమ్మా? తినలేదు. యేసు ప్రభు తిన్నారా? తినలేదు. అపోస్తలులు తిన్నారా? తినలేదు. వాళ్ళు ఎందుకు తినలేదు? మీరు ఎందుకు తింటారు? మీరు తెలివైన వాళ్ళ? మనకు మాదిరి ఎవరు? సమస్త విషయములందు ప్రభువారు మనకు మాదిరి ఉంచి పోయాడు. ఆయన దాంట్లో నడవండి. ఎవరినో తీసుకున్నాడు, తినేశాడు కదా, వీడు తినేశాడు కదా, ఆయన ఎవరో పెద్ద ఆయన తినమన్నాడంట, ఈయన ఎవరో చిన్న ఆయన తినమన్నాడంట, ఆయన ఎవరో గురువుగారు తినమన్నారంట. ఆ గురువులకి వీళ్ళకి వాళ్ళకి కాదు, బైబిల్ చూస్తే మనకు అర్థమవుతుంది. విగ్రహం ఒట్టిదని చెప్పిన పౌలు గారు ఎప్పుడు విగ్రహాల జోలికి పోలేదు, ఏది తినలేదు. కలకల కలకల కడుపు మాడిపోతున్న పస్తులతో ఉన్నానని చెప్పాడు తప్ప గుళ్ళు కడుపు పోయి దండుకున్నానని చెప్పలేదు. పస్తులతో ఉన్నానని చెప్పాడు. విగ్రహాల దేశానికి చాలా దేశానికి వెళ్ళాడు ఆయన. చాలా ఎఫెసీలో చాలా మంది విగ్రహాలతో మాట్లాడాడు. వాళ్ళు వెళ్ళిపోయి కొబ్బరి చెప్పు తీసుకుని తినొచ్చు. ఆకలితో చచ్చిపోయాడు తప్ప తినలేదు పిల్లరా. క్రైస్తవ జీవితం అంటే అలాంటిది, అలాంటిది. ఆలోచించండి, తినకండి, దోషులు కాకండి. దేవుడు చెప్పినవి చాలా ఉన్నాయి. కడుపు నిండా తినడానికి దేవుడు చాలా ఇచ్చాడు. ఆలోచించండి, ప్రార్థన చేసుకుందాం, తల వంచండి.